సిటీ లైఫ్ బిజీ లైఫ్గా మారిపోయింది. ఒకప్పుడు బడికి వెళ్ళేవాడిని. ఎందుకు చదవాలో ఎలా చదవాలో నాకు అర్థం కాలేదు. అర్థమైనట్టుగా ఎవరూ చెప్పలేదు. అందుకే బడి మానేసి పని కోసం వెతుకుతున్నాను.
ఒరే, నువ్వు ఇంకా అక్కడే ఉన్నావా? పిల్లాడు స్కూల్కి పోకుండా ఇక్కడేం పనిరా నీకు? పని కావాలంటే పని. మీ నాన్నతో చెప్తాను, వెళ్ళు అక్కడి నుంచే.
అమ్మా, మొదటి ప్రయత్నమే తేడా కొట్టింది. మరొక షాప్ దగ్గరికి వెళ్దాం. ఏమిటితను తనలో తనే మాట్లాడేసుకుంటున్నాడు? ఓ, ఫోన్లోనా?
మామా, సిటీకి రాక మామా, నేనే మనూరు వచ్చేస్తున్నాను. అవును మామా, ఏ వల్ల ఉద్యోగాలు పోతున్నాయి మామా, చాలా జాబులు తీస్తారు ఇప్పటికే, అన్ని రంగాల్లోకి వచ్చేస్తుంది మామ. అయిపోయింది మామ, ఇంక ఉద్యోగాలు ఉండవు. ఏ చాలా పెద్ద పెద్ద పనులు చేసేస్తుంది మామ. అయిపోయింది మామ, ప్రపంచం అయిపోయింది, ఉద్యోగాలు ఉండవు ఇంకా, అంతే.
ఏం మాట్లాడుతున్నావురా? ఓరి బాబోయ్, వీడికున్న భయాన్ని మరొకరి మీద అలా రుద్దాడా? అదేదో ఏ గురించి తెలుసుకుంటే సరిపోతుంది కదా, మనకెందుకులే. ఏంటో ఎవరూ పని ఇవ్వలేదు, ఎలా బతకాలో ఏంటో. అదృష్టం దగ్గరికి వెళ్దాం. అదృష్టమా అదృష్టమా, ఇదిగో నీకోసం బిస్కెట్ తెచ్చాను, ఎక్కడున్నావు? అదృష్టమా రా. నా పేరు నీకు ఎలా తెలుసు? పైగా బిస్కెట్ తెచ్చా. మొన్న నువ్వు నా కల్లోకి వచ్చావు తెలుసా? ఆహా, కల్లోకే? అవును, కల్లో కనిపించి బిస్కెట్ తిని ఒక బంగారు నాణ్యాన్ని ఇచ్చావు. ఇదిగో ఈ బిస్కెట్ తిని ఒక బంగారు నాణ్యాన్ని ఇవ్వు. బిస్కెట్ తిని బంగారు నాణ్యాన్ని ఇవ్వాలా? ఎక్కడ దొరికావురా నువ్వు? ఇలాంటి అజ్ఞానపు మాటలు మాట్లాడకరా, మోసం చేస్తారు. ఒకవేళ నేను నీకు బంగారం ఇచ్చినా దాన్ని కాకి బంగారం అంటారా, చెల్లదు.
ఏమిట్రా కాకితో మాటలు?
అది కాకి కాదు, అదృష్టం. మరి నేను బడి మానేశాను కదా, బతకడానికి డబ్బులు కావాలి కదా, అందుకే అదృష్టాన్ని అడుగుతున్నా.
ఏమిట్రా అజ్ఞానపు మాటలు? బడికి వెళ్తే జ్ఞానం వస్తుంది. నిన్నెవరూ మోసం చేయకుండా నిన్ను నువ్వు కాపాడుకోవచ్చు.
బడికి వెళ్తే జ్ఞానం ఎలా వస్తుంది?
అదంతా పుస్తకాల్లో ఉంటుంది, కథల రూపంలోని, లెక్కల రూపంలోని, పాఠాల రూపంలోని. ఆ మొక్కతో మాట్లాడు, నీకింకా అర్థమైనట్లుగా చెబుతుంది.
ఇదిగో మొక్క, నేను బడికి పోయి శ్రద్ధగా చదువుకోవడానికి నాకేం చెప్పి ప్రోత్సహిస్తావు?
ప్రస్తుతం నేను ఒక మొక్కని మహావృక్షంగా మారటానికి రోజూ ఎంతో కొంత శక్తి కూడగట్టుకొని ఎన్నో గాలివానలు, ఎండ తీవ్రతలు తట్టుకొని నిలబడాలి. అప్పుడే మహావృక్షంగా మారగలుగుతాను. ఒక్కరోజులో మహావృక్షాన్ని అవ్వలేను కదా. పెద్దలు వయసుకు తగ్గట్టుగా నేర్చుకునే విధంగా జ్ఞానాన్ని పాఠాల రూపంలో పుస్తకాల్లో పొందుపరిచారు.
చిన్నప్పుడు అమ్మ సరదాగా, ఒరే రెండు చీటీలు రాస్తున్నాను, ఒక దాంట్లో ఉప్మా, మరొక దాంట్లో పెసరట్టు, రెండిట్లో నీకు ఏదొస్తే అదే వండి పెడతాను అని అన్నప్పుడు నువ్వెంతో కుతూహలంగా చూసి ఉంటావు కదా. అదే రకమైన కుతూహలంతో పుస్తకాలు చదవాలి. నీకు అర్థం కాకపోతే అర్థమైనట్టుగా చెప్పడానికి ఉపాధ్యాయులు ఉంటారు. దాంతోపాటు నీకు బోలెడు మంది స్నేహితులుంటారు. అందుకే బడికి వెళ్ళాలి.
అమ్మా, నేను స్కూల్కి వెళ్తాను, నన్ను స్కూల్లో చేర్పించండి. చాలా సంతోషం నాయన, నాన్నకు చెప్తానుండు.
ఒరే నువ్వు సూపర్ రా, నీ అంత నువ్వే స్కూల్కి వెళ్తానంటున్నావు, ఈరోజే చేర్పిస్తాను రా.
ఇదిగో మొక్క, నీకు స్నేహితులు వచ్చారా? నాకు కూడా స్కూల్లో బోల్డ్ మంది స్నేహితులు ఉన్నారు. హే అదృష్టమా, ఎలా ఉన్నావు? నేను స్కూల్కి వెళ్తున్నాను, నువ్వెక్కడికి వెళ్తున్నావు? నేను మీ అమ్మా నాన్న దగ్గరికి వెళ్తున్నాను. మీలాంటి పిల్లలు ఉంటే నేను వాళ్ళతోనే ఉంటాను.
నా స్కూల్ ప్రయాణం మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను లైక్ చేయండి.